హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు రెసిపీ తొక్క పెసరపప్పుతోటి గుంత పునుగులు చేసుకుందామండి. ఇదైతే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, చాలా త్వరగా అయిపోతాయి. ఆయిల్ తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఆయిల్ తోటి మెత్తగా చేసుకునేవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం మనకు కావాల్సింది ముందుగా తొక్క పెసరపప్పు ఒక కప్పు తీసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఒక మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇది బాగా నానిన తర్వాత చూద్దాము. ఇది ఎన్నో పోషకాలు ఉంటాయండి ఈ పెసరపప్పులోని. తొక్క పెసరపప్పులో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ ఇది. చూడండి, నానిపోయింది. దీన్ని మనము కిందన, ఇది మాకు పండిన పప్పు, కిందన రాళ్ళు ఉంటాయి, మట్టి రాళ్ళు. అందుకనే కొంచెం ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి కింద క్లీన్ చేసుకోవాలి. చూడండి, మిక్సీ గిన్నెలోని ఒక నాలుగు మిరపకాయలు, వెల్లుల్లి, అల్లం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు అనమాట, అల్లము ఒక రెండు మూడు ముక్కలు బాగా క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఇందులో వేసుకుంటున్నాను. పెసరపొట్టు కూడా ఉన్నది, నేను తీసేయలేదు, ఇంచుమించుగా ఉంది. కిందన రాళ్ళు రిమూవ్ చేసుకొని నీట్గా క్లీన్ చేసింది చక్కగా వేసుకున్నాను. ఇలాగ మెత్తగా అవ్వాలి. దీంట్లో సాల్ట్ వేసుకుని మరొకసారి మిక్సీ పట్టి చూడండి, మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలాగా కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మార్కెట్లోనే పెసలు, తొక్క పెసరపప్పును కూడా అమ్ముతున్నారు, అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో చూడండి, ఒక హాఫ్ కప్పు గోధుమ నూక వేసుకుంటున్నాను. కొంచెం ఉంచేసాను నేను, ఎందుకంటే అది ఫుల్ కప్, అది హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. దీన్ని చక్కగా కలపాలి. గోధుమ నూక ఇందులో నానాక కొంచెం టైట్ అవుతుంది ఆ పేస్ట్. ఒక వన్ ఫుల్ ఆఫ్ స్పూను జీలకర్ర, ఇది చూడండి వామ్, ఇది ఇది కూడా వన్ స్పూన్కి ఎక్కువ వేసుకుంటున్నాను. ఈ వామ్ వేసుకోవటం వలన పెసరపప్పు తినే వాళ్ళకి గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, ఈ వామ్ వేయటం వలన గ్యాస్ ఫామ్ అవ్వదు. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. మనం ఎన్ని రకాల పప్పులు వాడామనుకోండి, అందులో కొంచెం ఒక స్పూన్ వామ్ వేసుకుంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండదు. ఒకవేళ ఉండే వాళ్ళకి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, వాళ్ళు చక్కగా తినొచ్చు అనమాట. అలాగే ఇలా చక్కగా ఒకసారి కలుపుకుంటాం. ఇందులోని చిన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకోవాలి. ముందే ఆనియన్స్ అన్నీ తరిగి పెట్టుకోవాలండి. మిక్సీలోనే మనం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసేసాం కనుక ఆ ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇది చూడండి కస్తూరి మేతి, ఇది కొంచెం చక్కగా ఇలాగా నలిపి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది.
దీన్ని బాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైతే ఎంత బాగా కలుపుతామో అది గుల్లతనం వస్తుంది. పేస్ట్ కనుక గట్టిగా ఉన్నట్లయితే అది కొంచెం గట్టిగా వచ్చేస్తాయి మనకన్నమాట. చూసారా, కొంచెం ఈ ముద్ద అనేది పల్చగా ఉండాలి, మరీ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా ఉండాలి. ఈ స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి ప్యాన్ ఒకటి పెట్టుకోండి. మీడియం సైజులో ఉంచుకోవాలి ఫ్లేము. అన్నిట్లో కూడా రెండు రెండు చుక్కలు ఆయిల్ వేసుకొని నేను ఇలా నువ్వులు వేసుకుంటున్నాను. మా ఇంట్లో నువ్వులు ఉన్నాయి ఇలా ఎక్కువ. నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఈ చుట్టూతో వేసి లాస్ట్లోని సెంటర్లో వేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయి. చూసారు కదా, పేస్ట్ అబ్జర్వ్ చేయండి, అంత పలుచగా ఉందన్నమాట. మనం సాల్ట్ ఎప్పుడు వేసామో పేస్ట్ అనేది కొంచెం పలచబడుతుంది. బాగా కలపాలి మనం. ఇది రాక్ సాల్ట్ కదా, కొంచెం బాగా కలుపుకోవాలి మనం. ఇది ఈజీగా తిరిగేసేయచ్చు. అయితే ఐదు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఓ నాలుగైదు నిమిషాలకి ఇలా అయిపోతాయి అన్నమాట. అంతే, అయిపోయినట్టే. ఇంకా మినిమం ఫైవ్ మినిట్స్ పడతాయి ఒక్కొక్క బ్యాచ్ కింద. ఇది చిన్న ప్యాన్ అండి. ఇది ఇది నేను నైంటీ నైన్ రూపీస్ కొనుక్కున్నాను. పెద్దదైతే డబుల్ ఉంటుంది ప్రైజు. ఇవైతే అయిపోయాయి, రెడీ అయిపోయినట్టే అంతే. ఒకవైపే బాగా రోస్ట్ అవుతాయి, ఇంకోవైపు ఇలా ఉంటుంది. కానీ చాలా మెత్తగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు తెలుసు కదా, పెసరపప్పుతోటి మనం ఏ వంటకం చేసినా కూడా వీధి చివరి వరకు వెళ్ళిపోద్ది ఆ స్మెల్. అది పెసరపప్పుకే చెల్లుతుంది ఆ ఫ్లేవర్ అనమాట. ఇంకేది వండినా కూడా నేను నెయ్యి వేస్తే కానీ స్మెల్ రాదు, కానీ పెసరపప్పుకి ఓహో అదిరిపోతుంది అనమాట. అయితే మీరు ఎప్పుడైనా శనగపిండి ఏది వాడినా కూడా కంపల్సరిగా వాము వేసుకోవాలి. అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎన్నైనా మనం తినచ్చు. ఈసారి నువ్వులు పైన వేసుకుంటున్నాను నేను, అందుకనే రెండో బ్యాచ్ కూడా మీకు చూపిస్తున్నాను. ఆయిల్లో వేసుకోవచ్చు, ఇలా లేకపోతే పైన ఇలా వేసుకోవచ్చు. ఇవి ఇలాగా ఒక మూడు నుండి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ ఆ హీట్కే చాలు, ఉడికిపోతాయి. మూత పెట్టేసుకోవాలి మనం. మూత వెంటనే పెట్టేసుకుంటే చాలా చక్కగా ఉడికిపోతాయి. చూడండి, ఇవి ఉబ్బుతాయి కనుక మూత కూడా కొంచెం పైకి ఇలా కర్వ్ షేప్లో ఉండే మూత పెట్టుకుంటే ఆ ప్లేట్కి అంటదు. ఇంక ఇవి కూడా అయిపోయాయి, చూద్దాం. చూసారు కదా, భలే బాగున్నాయి. ఇలాగే మొత్తం అన్నీ కూడా చేసేసుకోవాలి. నేను ఒకవైపు చూడండి, ఒక కప్పుకి ఎన్ని వచ్చాయో, చాలా వచ్చాయి కదా.
అది చాలా టేస్టీగా ఉంటాయండి, ఎంతో మెత్తగా ఉంటాయి. పెసరపప్పుతో చేసినవి కదా, బాగుంటాయి. ఒక కప్పుకే ఇలా అయ్యాయి. బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్ అయినా మనం ఒక రెండు మూడు ఒక తీసుకుంటాం అంతే కదా, ఎక్కువ ఎక్కువ తినేయం కనుక ఒక కప్పు చేసుకుంటే సాయంత్రం వేళప్పుడు కానీ మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కానీ ఇలాగా మనం చేసుకుంటే ఈజీగా అయిపోతాయి, చాలా త్వరగా అయిపోతుంది. కాకపోతే ముందు నానపెట్టుకోవాలి అంతేని. చూసారు కదా, ఇవి చాలా ఫ్రెష్గా మనం చేసుకునేవి. ఎలాంటిది పులుసు పులియలేదు, మనం ఎలాంటి బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఈనో కానీ ఏమీ వేయలేదు. వెంట వెంటనే వేసుకున్నాము. ముద్ద పలచగా చేసుకోవాలి, తర్వాత బాగా కలపాలి. సాల్ట్ వేసాక కూడా బాగా పలచగా అవుద్ది, బాగా కలుపుకోవాలి అంతే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you. Please like and subscribe my channel. Friends, మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో పెట్టండి. Bye friends.